మిథున రాశి వారి యొక్క గోచారం ప్రకారం మే నెల మాసంలో వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వారు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, వైవాహిక జీవితం, సంతానం, అదేవిధంగా వివాహం, ఆర్థిక విషయాలు, ఆరోగ్యం, ఈ విషయాల పట్ల వీరు ఎటువంటి జాగ్రత్తలు కలిగి ఉండాలి, అదేవిధంగా వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి, ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మిథున రాశి వారి యొక్క గ్రహస్థితి పరిశీలించినట్టయితే జన్మంలో శుక్రుడు 3వ తేదీ నుండి ప్రవేశిస్తున్నాడు. 11వ తేదీ నుండి జన్మంలో ఉన్న కుజుడు ద్వితీయంలోకి మారిపోతాడు. పంచమంలో కేతువు, భాగ్యంలో శని ఉంటున్నారు. ఏకాదశి యందు రవి, బుధ, గురు, రాహులు సంచారం చేస్తున్నారు. దీన్ని బట్టి ఇంచుమించుగా శని, కుజులు మినహాయిస్తే మిగతా గ్రహాలన్నీ యోగదాయకంగానే ఉంటున్నాయి మిథున రాశి వారికి. చాలా కాలం తర్వాత మిథున రాశి వారికి ఒకంత సానుకూల ఫలితాలు ఉంటున్నాయి అని చెప్పొచ్చు. అయితే వీరు కొన్ని విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. శని, కుజ గ్రహాలు పాపగ్రహాలు కాబట్టి కొద్దిగా ఒడిదుడుకులు ఉంటాయి. ఇచ్చే ఇబ్బందులు కాస్త పెద్దవిగానే ఉంటాయి. అయితే భయపడాల్సిన పని లేదు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా వీరికి గురుబలం తోడై ఉంటుంది. కాబట్టి ఒడిదుడుకులు, ఇబ్బందులు తట్టుకుని నిలబడే శక్తి మిథున రాశి వారికి ఉంటుంది. ఆ ధైర్యం, తెలివితేటలు వీరికి ఉంటాయి. అయితే మిథున రాశి వారికి ఈ సమయంలో పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రయాణాలు కాస్త ఇబ్బంది పెడతాయి. శారీరక శ్రమ, ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అయితే మిథున రాశి వారికి వ్యక్తిగత పనుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వీరు చేసే వ్యక్తిగత పనుల్లో ఎటువంటి లోటుపాట్లు ఉండవు. కానీ 10 మందిలో 10 మందితో చేసే పనులు కాస్త ఒడిదుడులకు లోనవుతాయి, ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. కాబట్టి ప్రతి పని, ప్రతి కార్యాన్ని ప్రణాళికాబద్ధంగా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. అయితే వీరికి ఈ మాసంలో కొన్ని నిందలు, అవమానాలు ఉంటాయి. మిమ్మల్ని అపార్థం చేసుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా తగాదాలు జరుగుతూ ఉంటాయి.
ముఠాలుగా ఉండటం అంటే ముఠాలకు నాయకులుగా వ్యవహరించారు అనే నిందలు ఎక్కువగా ఉంటాయి వీరికి. ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నాడనే నిందలు కూడా వీరికి ఉంటాయి. ఇక వీరు చేసే ఉద్యోగ వ్యాపారాల్లో కాస్త ఒడిదుడుకులు ఉంటున్నాయి. అయితే చేసే పనుల్లో శ్రద్ధను చూపాల్సి ఉంటుంది. వీరి సహోద్యోగులు కాస్త ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యక్తిగత కార్యక్రమాల్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇక సహజంగా మిథున రాశి అనగానే పరోపకారానికి పెట్టింది పేరనే చెప్పాలి. ఇక ఎవరైతే స్నేహితులు, బంధువులు, సహోద్యోగులు, అదేవిధంగా మీ పక్కింటి వారు ఎవరైనా గాని మీ వద్దకు వచ్చి ఏ విషయం మీదైనా సలహా అడిగితే వెంటనే సలహా ఇవ్వండి. నాకు తెలీదు, చూస్తాను అని తప్పించుకునే ప్రయత్నమే చెయ్యాలి. ఎందుకంటే తర్వాత జరిగే పరిణామాలకు అది మంచైనా చెడైనా మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది, వారు తప్పుకుంటారు. కాబట్టి అయినంత వరకు మీరు స్వార్థపూరితంగానే ఉండటం మంచిది ఈ మే నెల మాసంలో మీ గ్రహస్థితి ఆధారంగా. అయితే ఈ మే నెల మాసంలో భార్యాభర్తల మధ్య తగాదాలు, వివాదాలు ఉంటున్నాయి వైవాహిక జీవితంలో. అంతేకాదు కుటుంబ కలహాలు ఉంటాయి, వివాదాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా చూస్తే ఈ సమయంలో వీరికి ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి సహోద్యోగుల పట్ల పై అధికారులతో కాస్త ఇబ్బందులు ఉంటున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. పనిలో నిర్లక్ష్యం పనికిరాదు. అయితే ఈ సమయంలో మీకంటూ ఒక విలువ, గుర్తింపు కావాలనే తాపత్రయం మిథున రాశి వారికి పెరుగుతుంది. ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో అప్పులు తీర్చడానికి ప్రయత్నించినా అవి వైఫల్యం చెందుతాయి. కాబట్టి కొంతకాలం ఆగి 2-3 నెలల తర్వాత ఆ పనులు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తాత్కాలిక ప్రయోజనాల కన్నా దీర్ఘకాలిక ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగితే మంచి ఫలితాలు ఉంటాయి. ఏదేమైనా గడిచిన కాలం కన్నా ఈ సమయం చాలా ఊరటను కలిగిస్తుంది మిథున రాశి వారికి. అయితే వీరికి తగాదాలు, వివాదాలు, అధిక ఖర్చులు ఈ మూడు విషయాల్లో మాత్రం వీరు జాగ్రత్త తీసుకోవలసి ఉంటుంది. అయితే శత్రువు యొక్క బాధ, ఒత్తిడి, అదేవిధంగా పోటీతత్వం ఇవన్నీ కూడా 10వ తారీఖు వరకు వీరికి ఉంటున్నాయి. కాబట్టి 10వ తారీఖు వరకు మిథున రాశి వారికి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మే 10 తర్వాత వీటిల్లో ఉపశమనం దొరుకుతుంది గతంతో పోల్చుకుంటే. అయితే వీరు చేసే వ్యాపారాల్లో కాస్త ఘర్షణపూరిత వాతావరణం ఉంటుంది ఈ నెలలో.
ఒక వస్తువును అమ్మినట్టయితే దానివల్ల లాభాలు నా వల్లే వచ్చాయనే ఘర్షణ వీరికి ఏర్పడుతుంది. వీరు తోటి సహ వ్యాపారస్తులకు, అంటే వీరితో భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి వీరికి మధ్య ఘర్షణపూరిత వాతావరణం కాస్త ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఇక వివాహం కాని మిథున రాశి వారికి వివాహ ప్రయత్నాలు మే 15 వరకు సక్సెస్ అవుతాయి. మే 15 తర్వాత పరిస్థితులు కాస్త ప్రతికూలంగానే ఉంటున్నాయి. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా నిశ్చితంగా పరిశీలించి అడుగులు వేసి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలి అనుకుంటే మిథున రాశివారు ప్రాపర్టీ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా మంచిది. మిథున రాశి వారికి గణపతి అనుగ్రహంతో వీరి ఆలోచనలు అద్భుతంగా ఉంటాయి. అయితే ఏ పని చెయ్యాలన్నా, ఏ ఆలోచనలు చేసినా మొదట గణపతికి వివరించి అనుగ్రహం పొంది ఆ పని ప్రారంభించి కార్యరూపం దాల్చవలసి ఉంటుంది. ఇక ప్రేమ వ్యవహారాలు, సంతానం ఈ విషయాల్లో వీరికి మంచి ఫలితాలే గోచరిస్తున్నాయి. ఈ విషయాల్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. అయితే వివాహ ప్రయత్నాలు చేసే మిథున రాశివారు తండ్రి తరపున గవర్నమెంటు మెడికల్ రిలేటెడ్లో సంబంధాలు వెతుక్కోవటం మంచి ఫలితాలను ఇస్తుంది వీరికి. ఇక మిథున రాశి వారికి అష్టమ శని వీరికి భాగ్య శనిగా మారుతుంది. దీనివలన ఉద్యోగాలు మారే అవకాశం ఉంది. అయితే మారే చోటు, మారే ఉద్యోగాలు మంచి ఫలితాలు ఇవ్వాలంటే వీరు దత్తాత్రేయుణ్ణి పూజించాలి. దాంతో వీరికి మంచి మార్పు ఉంటుంది. ఇక మిథున రాశివారు ఉదయం లేవగానే మీ మొబైల్ ఫోన్ లేదా మీ ఎదురుగా కుమారస్వామి వారి చిత్రపటాన్ని ఉంచుకొని లేవగానే ఆ ఫోటోని దర్శించుకోవాలి. దీనివల్ల వీరికి మంచి ఫలితాలు ఉంటున్నాయి. కుటుంబ కలహాలు తొలగిపోతాయి. ధన సంబంధ ఫలితాలు మంచిగా ఉంటాయి. ధన సంబంధ సమస్యలు తొలగిపోతాయి. ఇక మిథున రాశి వారు చేయవలసిన దేవతారాధన: నిత్యం గణపతిని ఆరాధించాలి. రాహు కేతువులకు మంగళ శనివారాల్లో పూజలు చెయ్యాలి. గోవులకి పశుగ్రాసాన్ని, క్యారెట్లను తినిపించాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీసాని 11 సార్లు పఠించాలి. తరచూ హనుమాన్ చాలీసాని పఠించడం వలన వీరికున్న ప్రతికూల ఫలితాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు వీరికుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.